మత్తయి సువార్త 21వ అధ్యాయము, మత్తయి సువార్త 21వ అధ్యాయము 18 నుంచి చదువుదాం. ఉదయమందు పట్టణమునకు మరలా వెళ్ళుచుండగా ఆయన ఆకలి కొనెను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడట? ఉదయము ఆయన పట్టణమునకు వెళ్ళేటప్పుడు ఆయన ఏం కొన్నాడట?
ఆకలి కొనెను.
ఆకలి కొన్నాడట. ఆకలి కొనెను. అప్పుడు త్రోవ పక్కను ఉన్న యొక్క అంజూరపు చెట్టును చూచి దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరేమీ కనబడలేదు గనుక దానిని చూచి ఇక మీదట ఎన్నటికి నీవు కాపు కాయకుందు అని చెప్పెను.
నీవు
హల్లెలూయా. అయితే ఆయన పట్టణమునకు పోయేటటువంటి సమయంలో ఒక అంజూరపు చెట్టు కనపడ్డది. ఎవరికి? యేసు ప్రభు. యేసు ప్రభుకు ఆ యొక్క చెట్టు కనపడ్డప్పుడు నువ్వు ఇక కాపు కాయవు అని ఆ యొక్క చెట్టును ఆయన ఏం చేసిండు?
కాపు కాయు.
శపించిండట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు ఆయనకు అంత కోపం వచ్చింది?
ఆకలిగా ఉన్నప్పుడు
వినాలి. ఎందుకు ఆ యొక్క చెట్టు విషయంలో అంత కోపం వచ్చిందంటే, ఆ చెట్టు చూస్తానికి మంచిగానే ఉంది, దానికి నీళ్లు కూడా ఎప్పటికీ సమృద్ధిగా ఉంటా ఉన్నాయి, దాని ఆకులు మంచిగా ఉన్నాయి, దానికి రోగం లేదు, ఏది లేదు. అది అందరూ నీళ్లు పోస్తూ ఉన్నారు, దాని ఆకులు బాగున్నాయి, మళ్ళీ ఇంకా ఆ చెట్టు బాగున్నది, అది ఎప్పటి నుండో ఉన్నది. కానీ దానికి ఏమి లేవు, ఫలాలు లేవు, కాయలు లేవు. ఎవరైనా ఆకలితో వచ్చినప్పుడు అది దాని వృత్తి, అది ఏం చేయాలి? పండ్లను ఇవ్వాలి.
పండ్లు ఇవ్వాలి.
కానీ అది పండ్లను ఇచ్చేటట్లేదు. ఈ రోజున చాలామంది క్రైస్తవులు కూడా, చాలామంది మనుషులు కూడా అన్ని సమృద్ధిగా ఉంటాయి. దేవుడు అన్ని వాటికి ఇస్తాడు, వాళ్ళకి ఇస్తాడు. అవునా కదా? కారు ఇస్తాడు, బంగ్లా ఇస్తాడు, ఇంకేమిస్తాడు? ఆస్తులు ఇస్తాడు, అన్నం ఇస్తాడు. 3 పూటలు తినడానికి దేవుడు అన్నం ఇస్తాడు. కాకపోతే వాళ్ళ వరకే వాళ్ళు చూసుకుంటారు, కానీ ఇతరులకు వాళ్ళు పెట్టే విధంగా ఉండదు. ఇతరులను వారికి సహాయము చేసే విధంగా వారు ఉండరు. హల్లెలూయా. ఈ యొక్క చెట్టు కూడా ఈ యొక్క భూమిలో నుండి వచ్చేటటువంటి ప్రతి ఒక్క వనరును, ఆహారమును తీసుకుంటా ఉన్నది, నీళ్ళను తీసుకుంటా ఉన్నది. మంచి మంచి భూమిలో ఉన్నటువంటి ఆ యొక్క మందులను అన్నిటినీ తీసుకుంటా ఉన్నది. మంచి మంచి ఆహారాన్ని చెట్టు ఏర్ల నుండి తీసుకుంటా ఉన్నది. కానీ అది మంచిగానే ఉన్నది, దాని మంచిగా దాని ఆరోగ్యం ఏ విధంగా ఉన్నది? మంచిగా ఉన్నది. ఎందుకంటే ఆకులు చూస్తే మంచిగా నిగనిగా ఉన్నాయి ఆకులు. ఎక్కడ కొమ్మ చూసినా కూడా కొమ్మ నీట్గా ఉన్నది, ఎండిపోయినట్టు ఎక్కడ లేదు. కానీ అది చేయాల్సిన పని అది చేస్తలేదు. హల్లెలూయా. దేవుడు దానికి ఇచ్చినటువంటి పని అది చేస్తలేదు. దేవుడు ఏమన్నాడు? అమ్మా నువ్వు ఈ భూమి మీద మంచిగా బతుకు. చెట్టు అన్నాడు. ఏమన్నాడు? నువ్వు మంచిగా ఉండు, నువ్వు నీళ్లు తాగు, నీ భూమిలో వచ్చేటటువంటి సారాన్నంతటిని తీసుకొని మంచిగా ఉండు. కాకపోతే నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, ఎవరైతే ఆకలితో ఉన్నారో వారికి ఏమి ఇవ్వాలి? నువ్వు పండ్లను ఇవ్వాలి, ఫలములను ఇవ్వాలి నువ్వు. కానీ ఇదేం చేస్తా ఉన్నది? మంచిగా తింటాంది, తాగుతాంది, అన్ని విధాలుగా ఉన్నది, మంచి స్థితిలో ఉన్నది, అందంగా కూడా ఉన్నది, ఎలాంటి అనారోగ్యత లేదు, అనారోగ్యం లేనే లేదు, ఎలాంటి రోగం లేదు. కానీ ఇదేం చేయాలి? పని చేయాలి. పని చేయకుండా ఏం చేసింది? సప్పుడు చేయకున్నది. అందుకే యేసు ప్రభు ఏం చేసిందట?
తక్షణమే అంజూరపు చెట్టు
చదువు. తక్షణమే, ఎక్కడక్క ఎన్నో వచనం?
19లో అంజూరపు చెట్టు ఎండిపోయింది.
తక్షణమే అంజూరపు చెట్టు ఎండిపోయెను. చదువుదాం కొంచెం ముందు. అప్పుడు త్రోవ పక్కన ఉన్న ఈ యొక్క అంజూరపు చెట్టును చూచి దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరేమీ కనబడలేదు కనుక దాన్ని చూచి ఇక మీదట ఎన్నటికీ నీవు కాపు కాయకుందు అని చెప్పి తక్షణమే అంజూరపు చెట్టు ఎండిపోయెను.
దాని ఎండిపోయింది.
ఎమ్మడే శపించినట్ట, ఇంకా మీదట నువ్వు ఇంకా కాపు కాయొద్దు, కాపు అస్సలు కాయొద్దు నువ్వు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు నేను నీకు ఇచ్చిన, దాదాపు 10, 15, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు నేను నీకు ఇచ్చిన, నువ్వు బ్రతికి ఇతరులను బ్రతికించమని. కానీ నువ్వేం చేసినావంటే నీ వరకు నువ్వే చూసుకున్నావు, నీ స్వార్థం నువ్వే చూసుకున్నావు, నీది నువ్వే చూసుకున్నావు. కనుక నేను నిన్నేం చేస్తా ఉన్నా? శపిస్తా ఉన్నా, తక్షణమే ఎండిపో అనేటరికే ఆ యొక్క చెట్టు ఎమ్మటే చనిపోయిందట. హల్లెలూయా. ఈ రోజున దేవుడు మనకు కూడా ఎన్నో ఇచ్చిండు అనుభవించమని. ఎందుకు? ఒక దేవుడు ఒక ఊర్లో ఒక ధనవంతుని ఎందుకు పెడతాడట తెలుసా? వినాలందరూ. ఒక ఊర్లో ఒక ధనవంతుడిని ఎందుకు పెడతాడటంటే ఈ యొక్క ధనవంతుని ద్వారా అనేకులు మేలు పొందినట్లు. ఏందట? మేలు పొందాలి. ఇక్కడ అందరూ చాలామంది పెద్ద మనుషులు ఉంటారు, కొందరు చాలా వ్యవసాయం చేసే వాళ్ళు, పెద్ద పెద్ద రెడ్లు, లేకపోతే పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు. వాళ్ళకి చాలా ఎకరాలు ఉంటాయి. ఎందుకు? వారికి అన్నీ ఉంటాయి. ఎందుకు? మనలాంటి వాళ్ళు పోయి అక్కడ పని చేసుకొని ఆ వచ్చిన డబ్బుతో మన పిల్లల్ని పోషించుకోవడం కొరకు. అవునా కదా? ఇప్పుడు అలాంటి వాళ్ళే మనకు లేకపోతే మనం ఎటు పోవాలి? పనులకు పోలేం కదా. అలాంటి వారిని దేవుడు అందుకే ఉంచిండట. అయితే ఇలాంటి ధనవంతుడి టైపు ఈ యొక్క చెట్టు ఉన్నది అక్కడ. అనేకులు అక్కడ బాటలోనే ఉన్నది. ఎక్కడున్నది? బాటలోనే ఉన్నది. ఎడారిలో ఒక బాటలు ఉన్నది. ఎందుకంటే ఇటు పోయేవారు అటు పోయేవారు ఆకలైనప్పుడు ఆ పండ్లను కోసుకొని తినులాగిన దేవుడు అక్కడ దాన్ని నియమించిండు.
ఆ త్రోవ పక్కన నియమించిండు, అది అక్కడ పెట్టిండు, ఆ బాటలో పెట్టిండు. అమ్మా నువ్వు ఇక్కడనే ఉండు, నువ్వు ఇక్కడనే జీవించు, నువ్వు మంచిగా ఆహారం తీసుకో, నీకు వర్షాన్ని ఇస్తా, నీకు ఇంకేమైనా కావాలంటే అటు ఇటు పోయేటప్పుడు ఏంటిది మేకలు, ఎద్దులు, మళ్ళీ ఇంకేంటిది గాడిదలు పోయేటప్పుడు నీ దగ్గరకు వచ్చి అవి ఏం చేస్తాయి, బయటికి పోతాయి. బయటికి పోయినప్పుడు దాని ద్వారా వచ్చేటటువంటి మంచి ఏదైతే ఉన్నావో తీసుకో. అన్ని విధాలుగా ఆయన అన్ని సిద్ధం చేసి దానికి పెడితే అదేం చేస్తుంది? పండ్లను ఇస్తలేదు. దేవుడు ఒక్కసారి చూసి దాన్ని అనుకోలేదు. యేసు ప్రభు అటు పోతా ఉండేటప్పుడు చూసిండట, ఇటు వచ్చేటప్పుడు చూసిండట, గెట్టు పోయినప్పుడు అలా దాన్ని చూస్తూనే ఉన్నాడు. కానీ దానికైతే కాయలుగా అత్తలేవు. సంవత్సరంలో అర్థమైందా? జనవరిలో ఒకసారి పోయిండు, జనవరిలో లేదు. ఫిబ్రవరిలో ఒకసారి పోయిండు, ఫిబ్రవరి లేదు. మార్చిలో ఒకసారి పోయిండు, మార్చి లేదు. ఎప్పుడు పోయినా 12 నెలలు తిరిగిండు. కానీ 12 నెలలల్లా ఒక్క రోజు కూడా పండు లేదు. హల్లెలూయా. ఈ రోజున దేవుడు నిన్ను నన్ను దీవించిండు. బాగా గుర్తుపెట్టుకోండి. దేవుడు మనకు ఆరోగ్యాన్ని ఇచ్చిండు, దేవుడు మనకు ఆస్తుల్ని ఇచ్చిండు, దేవుడు మనకు గొప్ప స్థాయిని ఇచ్చిండు. కానీ మనం ఇతరుల విషయంలో మనం నిర్లక్ష్యం చేస్తే మన జీవితాలు కూడా అట్నే ఎండిపోతాయి. హల్లెలూయా. దేవుడు మనకు ఒక మనస్సాక్షిని ఇస్తాడు. పలానా పలానా అన్న కొంచెం శ్రమతో ఉన్నాడు, బాధతో ఉన్నాడు, ఒక 500 1000 రూపాయలు, లేకపోతే నీకు 2 క్వింటాల బియ్యం ఉన్నాయి కదా, ఓ 10 కేజీల బియ్యం ఎవరికి? పలానా అమ్మకి, అక్కకి, వీళ్ళకి, వాళ్ళకి అని దేవుడు చెప్తాడు. కానీ నువ్వు అప్పుడు వినకుండా ఏమున్నది, నేను మంచిగానే ఉన్నా కదా. చెట్టు కూడా అదే అనుకున్నదట, నేను మంచిగున్నా, నేను పనులు ఇయ్యాల్సిన అవసరమే ఉన్నది, నాకు ఆరోగ్యం ఉన్నది, నాకు అందం ఉన్నది, ఆకులు ఉన్నాయి, మంచి మంచి నిగనిగలాడే ఆకులు ఉన్నాయి, కానీ ఏం లేదు, పండు లేదు, ఫలం లేదు. చాలామంది క్రైస్తవులు కూడా బయటికి మంచిగా కనపడతారు, కానీ వాళ్ళు ఏముండదు, ఆత్మీయ ఫలం ఉండదు, ఆత్మీయ ఫలము ఉండదు. కానీ బయటికి తెల్ల చీర కట్టుకుంటారు, మంచిగా తెల్ల చీర కట్టుకొని ఎప్పుడు పట్టుకున్నా బైబిలే, ఎప్పుడు ఎవరు చూసినా బైబిలే, కానీ లోపడే ఉండదు ఆత్మఫలము. ఆత్మఫలం ఏంటిది? మంచితనము, ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, ఇవన్నీ ఆత్మఫలం.
ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, విశ్వాసం,
ఇది ఆత్మఫలం అంటారు. ఆశా నిగ్రహం, విశ్వాసం, ఇదంతా మంచి ఫలము. ఇదంతా లేకుండా బతుకుతా ఉన్నారు. అందుకే ఇలాంటి ఇది ఆ యొక్క మంచి ఫలము, ఆత్మీయ ఫలము ఎవరికైతే ఉన్నదో, ఆ యొక్క ఆత్మ ఫలము లేనటువంటి వృక్షం ఏదైతే ఉన్నదో దాన్ని దేవుడు ఏం చేస్తాడట? శపిస్తాడట, కొట్టివేస్తాడట. శపించడం, కొట్టివేస్తే మళ్ళా పెరుగుతుంది. కానీ ఏం చేస్తాడు? ఎండ పెడతాడు. అది ఎండిపోయిన చెట్టు మళ్ళీ మొలకెత్తుందా? చెప్పాలి. ఏర్ల కానించి మొత్తం ఎండిపోయింది అనుకో, మళ్ళీ మొలకెత్తుందా? వేయదు. అందుకే ఆ యొక్క చెట్టును ఆయన తక్షణమే ఎండిపోయేటట్టు చేసిండట. నువ్వు నేను మనం ఆ చెట్టు, ఒక చెట్టు అంటే ఒక మనిషి అని అర్థం. ఏంటిది? ఒక చెట్టు అంటే ఒక మనిషి. అందుకే మా శాంతమ్మ చెప్పేది, నాకు చెట్టు ఎవరో కొడతాళ్ళని కనపడ్డదిరా, ఎవరో ఒక అయ్యగారు వచ్చి చెట్టు కొడతాడట, అట్లా కనపడ్డది అని చెప్పినప్పుడల్లా ఎవరో ఒకరు చచ్చిపోయేది, ఎవరో ఒకరు చచ్చిపోయేది. చెట్టును కొడితే చచ్చిపోయేది. నెలకు 15 రోజులకు, నెలకు 2 నెలలకు చచ్చిపోయేది ఎవరో ఒకరు. అంటే చెట్టు అంటే ప్రతి ప్రాణం. ఆ చెట్టు ఏం చేయాలి? ప్రతి ఒక్క చెట్టు ఫలాన్ని ఇవ్వాలి. మనం ఈ రోజున చర్చికి వస్తూ ఉన్నాం, దేవుని యందు విశ్వాసం ఉంచుతూ ఉన్నాం. మనం ఏ విధంగా ఉండాలో ఫలం ఇవ్వాలి. ఏంటిది ఆ ఫలం? మంచితనమే ఫలం, విశ్వాసమే ఫలం, దీర్ఘశాంతం, దేవుని పైన ఆధారపడడమే ఫలం, దేవుని వైపు చూసి ఎదురు చూడడమే ఫలం, మంచితనమే ఫలము. ఈ ఫలాలు మనకు లేకపోతే ఫలమే, ఒక ఫలమే. ఇది మనకు లేకపోతే మనం వ్యర్థులమే. హల్లెలూయా. ఆయన ఆకలిగా ఉన్నాడు, ఆయన ఆకలిగా ఉంటా ఉన్నాడు. మన దగ్గర ఏదైనా మంచి దొరుకుతుందా? ఆయనకు లోక సంబంధమైన ఆకలి కాదు. అదే పేతురుతో అంటాడు. పేతురు వచ్చి అడుగుతాడు, అయ్యా మరి మేమందరం అన్నాలు తింటున్నాం, మరి నీకు అంటే నాకొకటి నా ఆహారము ఇక్కడ లేదు, పరలోకమందు ఉన్నది అని అంటాడు. అది దాచబడి ఉన్నది అని అంటాడు. అది పరలోకమందు ఉన్నదంటే ఈ పేతురు అనుకుంటాడు, ఏమైనా బిర్యానీ తెచ్చుకున్నాడేమో అనుకుంటాడు. హల్లెలూయా. ఆయనకైనా ఏమైనా సపరేట్ ఉన్నదేమో, యేసుప్రభుకి ఏమైనా సపరేట్ ఉన్నదేమో అని పేతురు అనుకుంటాడు. కానీ యేసుప్రభు అంటాడు, నా యొక్క ఆహారము మీరు తినేది కాదు, అది పరలోక సంబంధమైనది అంటాడు. హల్లెలూయా. అందుకే ఇక్కడ దేవుని ఆహారము ఒకటి ఉన్నది. అదేంటంటే మన మంచి క్రియలు, మన మంచి మాటలు. మనం మంచి మాట్లాడినప్పుడు ఆయనకు తృప్తి కలుగుతుంది. మనం దేవుని యందు విశ్వాసంతో ఉన్నప్పుడు ఆయనకు తృప్తి కలుగుతుంది. మనం ప్రేమగా ఉన్నప్పుడు ఆయనకు తృప్తి కలుగుతుంది. ఆయన ఆహారం తిన్నట్టే. అందుకే అంటారు కదా, నిన్ను చూస్తే చాలు నా కడుపు నిండినట్టు అయిందిరా. ఏందట? చూస్తే చాలు కడుపు నిండింది అంటే దీని అర్థమైంది? నిజం కడుపు నిండిందా అంటే మనస్సుకు తృప్తి, మనస్సుకు తృప్తి. హల్లెలూయా. అందుకే దేవుడు ఎవరైతే మనం ఏ విధంగా ఉండాలంటే, మనం వృక్షాలమై పెరిగి మొక్క నుండి, విశ్వాస జీవితంలో మొక్క నుండి వృక్షాలమై, అంటే పెద్ద పెద్ద చెట్లమై పెరిగి మనం ఇతరులకు సహాయం చేసే విధంగా ఉండాలి. ఈ రోజున దేవుడు మనకు అన్ని ఇచ్చిండు. తినటానికి ఆహారాన్ని ఇచ్చిండు, వేసుకుంటానికి వస్త్రాన్ని ఇచ్చిండు, ఇంకా మనం ఎక్కడన్నా బతుకుతానికి స్థలాలు ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు. మనకు కొదువే లేదు.
మనకేం లేదు, కొదువ అనేదే లేదు. కొదువ నిజంగా లేదు, అవునా కాదా? కొదువు ఉన్నదా? ఇప్పుడు ఒకప్పుడు అన్నం మిగలక ఒక్క అన్నమే నలుగురికి పెట్టుకొని తిని బతికిన వాళ్ళం. ఇప్పుడు అన్నం మిగిలి పడేస్తాను. అర్థమైందా? రోజుకు 3 సార్లు వండుతాను, కూరలు కావచ్చు పువ్వులు కావచ్చు, అవునా కదా? ఈరోజు రోజుకు 3 సార్లు. ఒకప్పుడు ఒక్కరోజు పొద్దున వండితే అదే పొద్దున, అదే మధ్యాహ్నం, అదే సాయంత్రం. ఈ రోజున చుట్టం వచ్చినని ఏం పట్టుకొస్తాను? చికెన్ ఆట. మనం మన ఊళ్ళల్లో ఏమనేది? బయలేరు కోడి కూర అంటే, బయలేరు కోడి కూర, నాటుకోడి కూర అనేది. ఇప్పుడు కొత్తగా ఏమొచ్చింది? చికెన్ వచ్చింది. ఒకప్పుడు ఏమనేది? యాటకూర అనేది. ఇప్పుడు ఏమైంది? మటన్ అయిపోయింది. అంటే అన్నీ మారిపోయినాయి, మన జీవితం మారిపోయింది. కానీ మనం ఇంకా ఫలించకుండా ఉన్నట్లయితే దేవుడు ఏం చేస్తాడు?
చూపిస్తాడు.
మనం ఫలించకుండా ఉన్నట్లయితే ఆయన శపిస్తాడు. వద్దురా నాయన, నీ ద్వారా ఎవ్వరికి ఉపయోగం లేదు, దయచేసి ఇంకా నీ దీవెన, నీ ఆశీర్వాదాన్ని నేను ఆపివేస్తాను, నీ ఆత్మీయ జీవితాన్ని మొత్తం పక్కకు పెడతాను, ఇంకా చాలు, ఇంకా కూర్చో. ఇన్ని రోజులు చూసినా, ఇన్ని రోజులు చెప్పినా, ఇన్ని రోజులు నీకేమిచ్చినా, ఎరువు ఇచ్చినా, వాక్యమనే ఎరువు, వాక్యమనే ఆహారం నీకు ఇచ్చింది నేను, అవునా కదా? వాక్యమనే ఆహారం నీకు ఇచ్చినా కానీ నువ్వు వినలేదు. వాక్యమనే ఆహారం ఇస్తే నువ్వు వినలేదు. దేవుడు అదే బాధపడతా ఉన్నాడు. ఈ రోజున మనము ఇంకా మనం మనసు మారకుండా, దేవుడు ఆత్మానుసారంగా మనం నడవకుండా, మన ఇష్టానుసారంగా మనం ముందుకు పోయినట్లయితే ఒక రోజు రాబోతా ఉన్నది. ఆ రోజు మనం ఏం కాబోతానో ఎండిపోయేటటువంటి స్థితి మనకు రాబోతాము. మనం ఎండిపోతాం అంటే దాని అర్థం ఏంటంటే మనల్ని దేవుడే శపించిందని అర్థం. హల్లెలూయా. యేసు ప్రభు ఏం చేసిండట? చూసిండు చూసిండు చూసిండు, ఎమ్మటే తక్షణ కోపం వచ్చింది. ఎమ్మటే అంటే ఎప్పటి నుంచో చూసిండే. అందరూ అంటారు, మళ్ళీ దీన్ని ఎట్లా చెప్తారంటే, ఎమ్మటే ఇట్లా ఎమ్మటే చూసిండు, అది ఫలాలు లేదు ఎమ్మటే. కాదు కాదు, ఆయన ఎన్నో రోజుల నుండి, ఎన్నో సంవత్సరాల నుండి దాన్ని గమనించిండు, దాన్ని చూసిండు, చిన్నప్పటి నుండి చూసిండు, దాన్ని చూసిండు. ఎప్పుడు చూసినా అందంగా మంచిగా కాయ మంచిగా తెల్లగా. మా ఇంటికాడ ఒక మామిడి చెట్టు ఉన్నది, దాదాపు అది పెట్టి ఇప్పటికి 10 ఏళ్ళు అవుతుంది. ఎన్నేళ్ళు? 10 ఏళ్ళు కాదు కానీ 6 ఏళ్ళు 7 ఏళ్ళు అవుతుంది. ఇంతవరకు కాయలేదు, పువ్వు లేదు. ఇంతవరకు కాయలేదు, పువ్వు లేదు. ఆ ఇంటి పక్కనే ఉంటుంది అది. మళ్ళీ ఎటు నిగనిగా ఉంటుంది, ఇంత ఉంటుంది అది. ఒక కాయలేదు, పువ్వు లేదు ఇంతవరకు.
దాన్ని అట్నే ఉంచాలి, ఎందుకంటే ఇది ఫలము ఇయ్యనటువంటి చెట్టు అని అట్లనే ఉంటుంది. మా ఇంటి పక్కనే ఉంటుంది, ఇది ఇల్లు పక్కనే ఉంటుంది. అది ఒక కాయ ఉండదు, ఏది ఉండదు. మనం చూస్తే ఏదో గంభీరంగా ఉంటుంది, బో ఎన్నో కాత కాస్తుంది, ఎంతో కాత కాస్తుంది అన్నట్టు ఉంటుంది అది. హల్లెలూయా. ఈ రోజున క్రైస్తవులు కూడా అదే విధంగా కాత కాసినట్టుగా ఉంటారు. ఎట్లా నీట్గా తెల్లగా పౌడర్ వేసుకొని, ఇట్లా పౌడర్ వేసుకుంటారు, తెల్ల దయ్యం ఉన్నట్టు ఉంటుంది ఆమె. ఇట్లా పౌడర్ వేసుకొని మీద ఏంటిది అది కొంగేసుకొని ఎప్పుడు చూసినా కూడా స్కార్పులు. వీళ్ళు నాకు అర్థం కావట్లేదమ్మా అంటే ఎవరిని తప్పు పడతలేం, కానీ ఇవి వేసుకుంటారు, స్కార్పులు వేసుకొని కూర్చుంటారు. ఇంకా కూర్చొని ఇంకా ప్రార్థన చేస్తారు చర్చిలోనే. ఇంకా బయటికి పోతే అంతా లోకానుసారమైన జీవితమే, ఫలించనటువంటి బ్రతుకులవి, ఫలించనటువంటి జీవితాలు. ఒకటి, మనకెన్ని ఉన్నా ఎన్ని లేకపోయినా కూడా మన జీవితంలో యేసు లేకపోతే సున్నాట. ఎవరో ఒక పాట రాసింది, మనకెన్ని ఉన్నా ఎన్ని లేకపోయినా యేసు లేకపోతే సున్నా, జీరో. అందుకే మనం ఆత్మీయంగా నడవాలి. ఆత్మీయ ఫలమును మనము కనాలి. మనలో నుండి ఆత్మీయ ఫలం బయటికి రావాలి. మన మంచితనం చూసి అందరూ అయ్యో పాపం అనేటట్టు ఉండాలి. మన మంచితనం, మన విశ్వాసం, అయ్యో ఎంత దేవుని ఎట్లా దేవుని యందు విశ్వాసం ఉంచింది. మనం ఆశా నిగ్రహం, దేవుని యందు విశ్వాసంతో ఆశా నిగ్రహంతో ఆయన వైపు చూస్తూ ఉంటే అనేకులు ఆశ్చర్యపడాలి. ఆ విధంగా మనం యథార్థంగా మనం జీవించాలి. హల్లెలూయా. యథార్థముగా జీవించువానికి దేవుడు ఏ మేలు చేయక మానడు. నువ్వు యథార్థంగా బ్రతుకు, మంచితనంతో, యథార్థంగా, విశ్వాసంతో, నమ్మకంతో మంచిగా దేవుని ఎదుట నువ్వు నిలబడు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. హల్లెలూయా. దేవుడు నన్ను మొన్న ఘోరమైన శ్రమ ఉండే, అది మనుషులకు చెప్పుకోలేనటువంటి బాధ, ఎవరు నన్ను విడిపించలేరు అది. కానీ దేవుడు తన యొక్క ఉచితమైన కృపను బట్టి తన దక్షిణ హస్తము చేత ఆయన నన్ను ఏం చేసిండు? నన్ను విడిపించిండు. హల్లెలూయా. నీ యొక్క మంచితనం దేవుని ఎదుట నీ క్రియలే నిన్ను బాగు చేస్తాయి, నీ క్రియలే నిన్ను పరలోక రాజ్యం తీసుకుపోతాయి, నీ క్రియలే, నీ మంచితనమే నిన్ను గొప్ప చేస్తుంది, నీ యొక్క విశ్వాసమే దేవునికి నిన్ను దగ్గర చేస్తుంది, నీ యొక్క దయ, నీవు ఇతరుల మీద చూపేటటువంటి దయను బట్టే దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. అంతవరకు దేవుడు ఇయ్యడు. ఈ చెట్టుకే ఉండాలి, ఇతరుల మీద దయ ఉండాలి, అవునా కదా? చెట్టుకే ఉండాలి, దయ ఉండాలి. ఈ చెట్టుకి ఇంకోటి ఏమి ఉండాలి? ప్రేమ ఉండాలి. ఇంకో ఈ చెట్టుకి ఏమి ఉండాలి? దీర్ఘశాంతం ఉండాలి. ఈ చెట్టుకే ఉండాలి, మంచితనం ఉండాలి, విశ్వాసం ఉండాలి, ఇవన్నీ ఆశా నిగ్రహం ఉండాలి, అన్నీ ఉండాలి. కానీ ఏదీ లేదు. ఏమే వచ్చి యేసుప్రభు ఒక్కటేసారి దుర్మార్గురాల, ఎందుకు ఇటే చేస్తాను, నువ్వు ఎందుకు బతికని శపించిండు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే దేవుని వాక్యం ఫలించని ఏ తీగ అయితే ఉన్నదో, ఏదైతే ఉన్నదో దాన్ని ఏం చేస్తాడట? దాన్ని నరికి ఎక్కడ వేస్తాడైనా?
అగ్నిలో వేస్తాడు. ఫలించనటువంటి దాన్ని ఏదైనా కావచ్చు, అది మనిషి కావచ్చు, చెట్టు కావచ్చు, పుట్ట కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఫలించకుండా ఇతరులకు బాధకరంగా, ఇతరులకు వేదన కలిగించేది ఏదైతే ఉన్నదో దాన్ని దేవుడు తీసేస్తాడు. హల్లెలూయా. అవునా కదా? ఫలించకుండా చాలా మంది తిరుగుతూ ఉన్నారు మంది కొంపలు ముంచాలని. దేవుడు తీసేస్తాడా ఉంచుతాడా?
తీసేస్తాడు.
తీసేస్తాడు. ఎందుకంటే టైం అయిపోయింది, టైం చూస్తూ ఉన్నాడు ఆయన. ఎందుకు టైం పెట్టుకున్నాడు? అమ్మ 10 రోజుల 10 సంవత్సరాల మారుతాడేమో అని అప్పుడు టైం స్టార్ట్ చేసిన టైమరు. ఈ టైము అయిపోతుంది, ఇంకొక 6 నెలలే ఉన్నది పాపం. ఇప్పటికైనా మారుతాడా? మారడు. హల్లెలూయా. టైం దేవుడు మనకు పెట్టిండు, బాగా గుర్తుపెట్టుకోవాలి. మనకు సమయాన్ని పెట్టిండు. మనం ఒకవేళ మారకపోతే మనల్ని నరికి అగ్నిలో వేస్తాడు. మనల్ని నరికి అగ్నిలో వేస్తాడు. ఈ రోజున నువ్వు సమయానికి నువ్వు మారు మనసు పొందకుండా నీ ఇష్టానుసారంగా నువ్వు జీవించి నువ్వు ఉన్నట్లయితే దేవుడు ఏం చేస్తాడు? నరికి నిన్ను నరకాగ్నికి పంపిస్తాడు. అంతే. నరకడం అంటే చంపడం. నిన్ను చంపేసి డైరెక్ట్ మాట్లాడతాను, తప్పే ఉన్నది. మాట ఇంట్లేవా, నీ ఇష్టానుసారంగా జీవిస్తానవా? ఒకడేమో హామానయ్యండే, మళ్ళీ చర్చికి వస్తాడు, ఇంట్లో ప్రార్థన పెట్టిస్తాడు, అన్ని పెట్టిస్తాడు, మళ్ళీ మంది కొబ్బరి మూస్తామని ఊరంతా తిరుగుతాడు. హల్లెలూయా. ఇంకా ఏమున్నది ఇక్కడ చెప్పాలి? దేవుడు మనతో మాట్లాడేది ఏంటంటే విశ్వాసం, మంచితనం, మన యొక్క దయాలతో మన ఆత్మీయ ఫలాన్ని మనం కాపాడుకోవాలి. ఈ యొక్క ఆత్మీయ ఫలాన్ని అక్కడ వచ్చి తిని వెళ్ళిపోతే పర్లేదు. ఈ ఆత్మీయ ఫలంతోనే చాలామంది ఏం చేద్దామని ఏం చేస్తూ ఉన్నారు? వ్యాపారం చేస్తూ ఉన్నారు. ఎవడాడు? దొంగ. దాన్ని అక్రమంగా తెంపుకొని ఈ యొక్క ఆత్మీయ ఫలముతోని వ్యాపారం చేసేటోళ్ళు చాలా మంది ఉన్నారు. అవునా కదా? హల్లెలూయా.
హల్లెలూయా.
మనం వ్యాపారం అంటే మనము మోసపరుచుకోవద్దు. మన ఆత్మీయ ఫలమును మనం మోసపరుచుకోవద్దు. మన ఇష్టానుసారంగా మనం జీవించవద్దు. మనం మన ఇష్టానుసారం మనలో ఆత్మను పెట్టుకొని, దేవుని యొక్క ఆత్మను మనం పెట్టుకొని మనం ఇష్టానుసారంగా జీవించినట్లయితే మనం వ్యాపారం చేసినట్లే. వ్యాపారం చేసినట్టే, దేవునితో మనుషులతో మనం వ్యాపారం చేసినట్లే. మన హృదయంలో కుళ్ళును కుతంత్రాలన్నింటినీ పెట్టుకొని ఈ ఆత్మీయ ఫలం మనం పెట్టుకుందామన్నా కూడా అది చాలా వ్యర్థమైంది. అవునా కదా? చాలామంది బయటికి మంచిగా ఉంటారు, దేవుడు వాళ్ళని ఆత్మతో నింపుతాడు, వారు మంచిగానే ముందుకు పోతారు. కానీ కొన్ని కొన్నిసార్లు వారి యొక్క దేవుడు అరే మంచి చేయమని దేవుడు మాట్లాడుతూ ఉంటే వీడు ఏం చేస్తూ ఉంటాడంటే వీడు చెడు చేస్తూ ఉంటాడు. ఆత్మ పనిచేస్తూ ఉంటుంది లోపల. ఆత్మీయ ఫలం ఏం చేస్తూ ఉన్నది? పని చేస్తూ ఉన్నది. ఒరే విశ్వాసంతో నిలబడాలి నువ్వు అని అంటే కాసేపు ఉంటాడు విశ్వాసంతో, తర్వాత ఎమ్మటే ఆ విశ్వాసంతో తుస్సు అవుతుంది. అరే ఇప్పుడు నువ్వు మంచి చేయాలి అని ఆత్మఫలం మనల్ని, ఆత్మ మనలో ప్రేరేపణిస్తూ ఉంటుంది. మనం మంచి చేయాలి, కాసేపు మంచిగానే ఉంటాడు, ఎమ్మటే మంచి చేస్తాడు, ఇట్లా ఇస్తాడు, ఇట్లా తీసుకుంటాడు. అట్లాంటి వాళ్ళు లేరా? చెప్పాలి. అట్లాంటి వాళ్ళు ఉన్నారా లేరా? ఎమ్మటే ఇచ్చి తీసుకునేటోళ్ళు ఎంతమంది లేరు? మంచి చేస్తారు, మళ్ళీ ఎమ్మటే తెప్పేస్తారు, మంచి చేస్తారు, తెప్పేస్తారు. ఇప్పుడు విశ్వాసంతో దేవుని యందు నమ్మకం విశ్వాసం అంటారు, టైం రావంగానే నో అంటారు. హల్లెలూయా. ఇలాంటి వాళ్ళు అంటే నేను అంటాను, దేవుని కార్యాలు ఆత్మ ఫలాన్ని మనం కలిగి ఉండాలి. ఆత్మఫలం మనలోనికి ఎప్పుడు వస్తుందంటే మనం దేవుని పైన ఆధారపడ్డప్పుడు. దేవుని పైన ఆధారపడ్డప్పుడు మనం ఎప్పుడైనా కూడా మనలో దేవుని ఆత్మ ఉన్నప్పుడు మనం మోసపరచబడొద్దు. మనం పాపానికి మనల్ని మనం అప్పగించుకోవద్దు. హల్లెలూయా. ఏం చేయొద్దు? మనము పాపానికి మనము అప్పగించుకోవద్దు. చాలామంది ఆత్మచేత నింపబడే ఏం చేస్తూ ఉంటారంటే చెయ్యరాని కార్యాలే చేస్తూ ఉంటారు. ఇతరులను అన్యాయంగా దూషించడం, ఇతరుల గురించి మాట్లాడడం, వ్యభిచరించడం, లోకానుసారంగా జీవించడం, బ్రతకడం, అన్ని విధాలుగా చేస్తూనే ఉంటారు. హల్లెలూయా. అదేవిధంగా మన ఆత్మీయ స్థితి ద్వారా మనం మనల్ని మనం మోసం చేసుకోవచ్చు. దేవుడు మనల్ని నింపినప్పుడు మనం అదే విధంగా నిలబడాలి. అందుకే మనం ఫలించాలి. ఏం చేయాలి? మనం ఫలించాలి. ఆదికాండం 1వ అధ్యాయం 27వ వచనం ఒకసారి చదువుదాం. మీరు ఫలించి అభివృద్ధి పొందండి, భూమిని నిండించండి అని దేవుడు మాట్లాడు. ఏందట? మనం ఫలించాలి. ఫలించి ఏం చేయాలి? భూమిని నిండించాలి. మన ప్రేమతోని, మన మాటతోని, మన మంచితనంతోని, మన విశ్వాసంతోని, మన దీర్ఘశాంతంతోని మనము దేవునిలో నిలబడి ఆత్మచేత నడిపింపబడి అనేకులలో దేవుని ఆత్మను నిండించాలి. హల్లెలూయా. అందుకే మనం దేవుని యందు విశ్వాసంతో మనం పోవాలి. మనం ఒకవేళ తొలగినట్లయితే, మన దేవుని చిత్తానికి మనం తొలగినట్లయితే మన ఇష్టానుసారంగా మనం జీవించి మనం చనిపోయినట్లయితే దేవుడు మనల్ని ఎక్కడేస్తాడంటే ఆరని అగ్నిలో మనల్ని పడివేస్తాడు. మనం విశ్వాసంతో జీవించి, విశ్వాసంతో నిలబడి, విశ్వాసంతో ముందుకు కొనసాగాలన్న దేవుడు గొప్ప కార్యం చేయలాగిన ఇటు వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. అందరం ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవానికి స్తోత్రం నాయన. అయా ఫలించినటువంటి అయా పరిశుద్ధుడా, ఆ యొక్క అంజూరపు చెట్టును శపించిన దేవుడు నీవు. అయా మేము కాల అదే విధంగా ఉన్నట్లయితే మీరు మమ్మల్ని క్షమించండి ప్రభువా. మాకు నూతనమైన మనస్సును దయచేయండి నాయన. అయా పరిశుద్ధుడా, ఒకప్పుడు మేము అయా నీ ఆత్మను పొంది ఉన్నాం, మళ్ళీ మేము అయా ఆత్మను త్రోసివేస్తున్నాం ప్రభువా. అయా పరిశుద్ధుడా, ఫలాన్ని త్రోసివేస్తున్నాం. అయా పరిశుద్ధ, దొంగ వచ్చి మాలో నుండి ఆత్మీయ ఫలాన్ని తీసుకువెళ్తున్నాడు నాయన. అయా ఆత్మీయ ఫలముతో మేము వ్యాపారం చేస్తున్నాం. అయా పరిశుద్ధ, ఆ విధంగా మేము ఉండక నిలకడగా విశ్వాసంతో నిలబడుట కృప చూపించండి అయ్యా. అయా పరిశుద్ధ, మా ఆత్మీయ ఫలంతో మేము నమ్మకంగా, నిజంగా, నీతిగా జీవించి నీ ఎదుట నిలబడే భాగ్యమును దయచేయండి. అంతవరకు సహించి నీ కొరకు మేము సహించి మేము నిలబడే భాగ్యమును మీరు దయచేయండి. కృప చూపండి, నడిపించండి. విన్న వాక్యం మంచి నేలపడిన విత్తనం వలె అది ఫలించి అభివృద్ధి పొందుట కృప చూపించండి. అనేకులకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మార్చి మీరే గొప్ప కార్యమును జరిగించమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరం కూర్చుందాం.